సంగీత చిత్రాలను పక్కన ఆ విషయం అలా ఉంచితే సంగీతం మీరు పెట్టిన పాటలు, ఇప్పుడు మీరు ఇందాక సీతారామ శాస్త్రిని ప్రస్తావించారు, అంతకుముందు వేటూరి, మీతో పాటు అందరికీ మావయ్య అని మీరు అన్నటువంటి మహాదేవన్, వీళ్ళందరితో కలిసి మంచి పాటలు తెలుగులో నుంచి ఏం తీయాలంటే ముందు అన్ని మీ సా సకారంతో వచ్చిన ఇవి ఇవన్నీ కూడా వస్తాయి.
సినిమాలు వస్తాయి. అవును,
అంటే పాటలు నాతో ఒక నిర్మాత అన్నారు, మురారి అనుకుంటాను, ఈ పాట ఎక్కడ తీయాలి, ఇది ఏమి ఈ పాక ఉంది కదా, ఈ పాకలో తీయొచ్చు అన్నారు విశ్వనాథ్ గారు. పాకలో పాట ఏంటంటే ఆయన విజువలైజేషన్ చెప్పారు, ఈ పాకలోనే అద్భుతంగా ఈ పాట తీయొచ్చు అని. సీతామహాలక్ష్మి
ఏముందండి, ఎవరి అది ఎవరి దృక్పథం వాడిది అవుట్లు.
పాటల చిత్రీకరణకు మీరు ప్రత్యేకమైన చాలా శ్రద్ధ పెట్టారు, అదొకటి కనిపిస్తుంది.
అంటే పాటలు బాగా దగ్గరుండి రాయించుకుంటాము, దగ్గరుండి ట్యూన్ చేయించుకుంటాము, దాని దగ్గరుండి రికార్డ్ చేయించుకుంటాము సాహిత్యం తెలియాలని. అందుకని పిక్చరైజేషన్లో సాహిత్యము తెలియక ఏమీ తెలియక గందరగోళం అయిపోయి అది సన్నివేశ బలంతోనే పాట రాయిస్తాం. సన్నివేశానికి ఇంపార్టెన్స్ ఇస్తూ ఇమాజినేషన్ సాంగ్స్ తక్కువ మా దాంట్లో. అందుకని ఆ సన్నివేశాన్ని కథ నడపడానికి అది ఈజీ.
ఇప్పుడు సాంగ్ అంటే ఇమాజినేషన్ అండి, ఆడ పైగా ప్యారిస్లో పాడాలి అది ఇది అంటే ఇక్కడ బాగా కూడా.
అందుకనే ప్యారిస్లో పాడేవాడు పాలకొల్లులో పాలమ్మేవాడు వాడు అక్కడ పాడుతుంటాడు. అదే పల్లవి కూడా అదే ఉంటుంది, పాలోయమ్మ పాలు. కాబట్టి ఎవరి ఇష్టం వాళ్ళది. ఎంత
మీరు ఈ మధ్య చాలా ఒక మాట అన్నారు, వీలైతే బాపు బాలచందర్ దగ్గర కొన్ని రోజులు సహాయకుడిగా పనిచేయాలనిపించింది నాకు అని. అది మీ నమ్రతను సూచిస్తుంది, అదే సమయంలో ఆసక్తికరంగా ఉంది.
మీటింగ్లో ఒకసారి బాలచంద్ర గారి మీటింగ్ జరుగుతుంటేను నేను అన్నాను అనమాట. అని అంటే ఆయన నేను అంతే ఆయన కోపడ్డారు నన్ను, నిన్న అది విளையாட்டாயிருக்கா అవనికి, ఎవరో పెరిగి డైరెక్టర్ అయితేనే ఇప్పుడు ఉంది ఎనగెట్ట వేల చేయరియా, పెద్ద డైరెక్టర్ అయిపోయావు నువ్వు, నా దగ్గర వచ్చి పని చేస్తానంటున్నావు అంటే తప్పే ఉందండి.
మీకు తమిళం వచ్చు
ఇప్పుడు ఎప్పుడు ఎవరైనా నేను చాలా గొప్పవాడిని అని అనుకు మా స్వయం కృషి అదే, నేను చాలా గొప్పవాడిని అనుకుని ఎప్పుడైతే అనుకున్నాడో అది పతనానికి మొదటి మెట్టు, అంతే తప్ప.
అంతే కదా.
ఎందుకంటే వాళ్ళ వాళ్ళ స్టైల్స్ ఉన్నాయి, వాళ్ళు అసలు ఆర్టిస్టులు కంటూ వాళ్ళ ఆర్టిస్టులు వాళ్ళ దగ్గర బిహేవ్ చేసే ప్యాటర్నే డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు మనం కూడా బాపు గారి సినిమా చూస్తారంటే టైటిల్ చూడక్కల్లా, ఈ కొంతసేపు అయిపోయిన తర్వాత ఇది బాపు సినిమా లాగుందే అంటున్నాం, ఇది కృష్ణశాస్త్రి గారి లైన్ లాగుందే అంటున్నాం. వాళ్ళ సిగ్నేచరు అలా అలా నిలిచిపోయింది. ఈ సిగ్నేచర్ ఉండిపోవటానికి వాళ్ళు ఎంత శ్రమపడి ఉంటారు, వాళ్ళకి ఏమిటి వాళ్ళ దీని వెనకాత ఎలాంటి అంటే ఫిజికల్గా చూద్దామని, అంతే తప్ప వాళ్ళ క్రియేటివిటీ మనమే అక్కడ కనిపెట్టలేము.
మీకు కూడా సిగ్నేచర్ ఉంది కదా. అదేనండి, ఓకే ఓకే.
How they how they are composing, how they are disting అని చూద్దామని నా మనస్ఫూర్తిగా ఉండేది. అది బాపు గారి దగ్గర అసలు
కానీ బాలచందర్ తరహా ఆఫ్ బీట్ పాత్రలు అవి మీ శైలికి బొత్తిగా సరిపడ.
అది డిఫరెంట్. నేను వెళ్ళను అట్లా.
ఉమ్, మీరు మెలో డ్రామా, ఆఫ్ బీట్ అవన్నీ.
ఆయన మెలో డ్రామా వేరు, అది అది హాఫ్ బీట్ అనండి, ఫుల్ బీట్ అనండి, అదే కాదు.
<laughs>
కానీ ఆయనకి ఎట్లా ఉంటుందంటే, ఆయనకి మెలో డ్రామా అంటే ఇంకా లాస్ట్ బొట్టు వరకు పిండేసేసి ఇంక దాంట్లో మిగలలేదు. ఇప్పుడు ఈ ఫోటోని కనుక నువ్వు ప్రేమించావంటే చంపేస్తానని తండ్రి కాల్చేసాడు అనుకోండి, నిప్పులు పెట్టి ఆ పొడి అంతా తీసుకుని పన్నెండు వేసి తాగేస్తాడు హీరో ఆయన సినిమాలో.
ఆ, అవును <laughs> అవును.
అది అది బాలచందర్ గారితో కలిసి మెలగటం జరిగింది ఒక సినిమాలో, ఉత్తమ్ విలన్లో.
ఉహు. ఆ, ఉత్తమ విలన్లో
అదొక పెద్ద అదృష్టం. అది కమల్ హాసన్ వల్ల జరిగింది. అది
విశ్వనాథ్ గారు మీకు మీరు ఎంతో అభిమానించే బాలసుబ్రహ్మణ్యం గారు తీసిన, అలాగే కమల్ హాసన్ కూడా శుభ సంకల్పంతో మీరు దర్శకత్వంతో పాటు నటనలో కూడా ప్రవేశించారు. మాలాంటి వాళ్ళమంతా చూసిన తర్వాత ఒకసారిగా మళ్ళీ ఒక ఎస్వి రంగారావు వచ్చారు మనకు. ఆ విధంగా ఆ పాత్ర కూడా అలాంటి కరుణరసం, హాస్యం, ఒక మేరునగం లాంటి ఒక ఒక పాత్ర.
గంభీరంగా ఉంది
అప్పటి నుంచి మీరు నటన కూడా నా నటపరం కూడా దర్శకత్వం నుంచి కెమెరా దగ్గర నుంచి మీరు కెమెరా ముందుకు వచ్చారు.
నటపర్వం.
ఈ అనుభవం ఎలా ఉంది? ఇప్పుడు ఇంకా మీరు నటిస్తున్నారా?
ఎప్పటికీ దర్శకత్వం దర్శకత్వమే. That is a that is my passion, my everything. ఇది ఉత్త పాస్ టైం లాంటిది. ఇది ఏం పెద్ద ఏందే, వడ్డించిన విస్తరి, మనం ఏమీ చేయక్కర్లేదు. అక్కడికి వెళ్ళి అన్నీ అంతా చెప్తారు, ఇవి చేయమంటారు, అవి చేయమంటారు.